రైట్, పౌర విమానాలను కవచంగా చేసుకుని పాక్ దాడులకు పాల్పడుతోందని భారత్ ఆరోపించిన కొద్ది గంటల్లోనే పాకిస్థాన్ తన గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేసింది. ఉద్రిక్త వాతావరణం పెరుగుతున్న నేపథ్యంలో ఎయిర్మెన్ కు నోటీసులు జారీ చేసింది. ఇవాళ తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అన్ని రకాల విమానాలకు గగనతలం మూసివేస్తున్నట్టు పాకిస్థాన్ పౌర విమానయాన సంస్థ తెలిపింది. మరోవైపు పాకిస్థాన్ తన గగనతలాన్ని తెరిచి ఉంచడాన్ని భారత్ తీవ్రంగా తప్పుపట్టింది. పౌర విమానాలను రక్షణ కవచంగా వాడుకునేందుకు ఉద్దేశపూర్వకంగా ప్రయత్నించిందంటూ భారత్ ఆరోపించింది. కరాచీ, లాహోర్ మధ్య విమానాలు తిరుగుతూనే ఉన్న ఎయిర్ స్పేస్ మూసివేశామని పాకిస్థాన్ తప్పుడు ప్రచారం చేస్తుందంటూ భారత్ మండిపడుతోంది. మరోవైపు ఎల్ఓసి వెంట కాల్పులు జరుపుతోందని, ప్రార్థనా మందిరాలపై దాడులు చేస్తూనే లేదంటూ అబద్ధాలు ప్రచారం చేస్తుందని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ తెలిపారు. ఇక టర్కిష్ డ్రోన్స్ తో భారత నగరాలపై దాడి చేసిన అనంతరం భారత్ మాత్రం ధీటుగానే సమాధానమిస్తోంది. దీంతో భయపడ్డ పాకిస్థాన్ తన గగనతలాన్ని మూసివేసింది. పాకిస్థాన్ భారత్లోని పశ్చిమ ప్రాంతాల్లో దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్స్ తో దాడులకు దిగింది. వీటి అన్నింటినీ భారత్ ఎప్పటికప్పుడు చిత్తు చేస్తూ వస్తోంది. దీంతో చేసేదేమీ లేక పాకిస్థాన్ తన తోక ముడవక తప్పట్లేదు. భారత్ దెబ్బకు దిగొచ్చిన పాకిస్థాన్ తన గగనతలాన్ని మూసేస్తున్నట్టుగా ప్రకటించింది.